నమస్తే. సో లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడుగా భావిస్తున్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి దారులన్నీ మూసుకుపోయాయంటారా? మరి మంగళవారం విచారణ హాజరు వెనుక కారణాలేంటో, ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ Suryadevara Latha గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
సో మేడం, మరి లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారికి లిక్కర్ స్కామ్లో ఏదైతే ఉందో అవన్నీ దారులన్నీ మూసుకుపోయాయి అంటారా? ఏమంటారు దీని గురించి?
కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారిదైతే ఆల్రెడీ ఆయన గురించి అంత వివరించడం అయితే విజయసాయి రెడ్డి గారు చెప్పినట్టే కనపడుతుంది.
అవును
సో ఎందుకంటే ఏ ఆయన తండ్రి కూడా వెళ్ళటం జరిగింది, ఈడీ దగ్గరికి తండ్రిని పంపించారు ఫస్ట్ రాయబారు, ఇంకా తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళాడు.
అవును.
అజ్ఞాతంలో ఎన్ని రోజులు ఉంటాం? సో బెయిల్ కోసం ట్రై చేశారు, బెయిల్ రాలేదు.
అవును.
ఇంకోటి పక్కా ఎవిడెన్స్ కనపడుతుంది, వెయ్యి కోట్లు మిథున్ రెడ్డి గారికి ట్రాన్స్ఫర్ అయ్యింది. సో అది ఎవిడెన్స్ కనపడుతుంది. ఇంకా మిథున్ రెడ్డి గారు కూడా విచారణకి వెళ్ళిపోయారు. సో ఆయన మీద ఐదు వేల కోట్లు ఉంది స్కామ్ కింద. సో వీళ్ళందరూ విచారణకి వెళ్తున్నారు, వాళ్ళు చెప్పేది చెప్తున్నారు. సో ఇంకా ఎన్ని రోజులు హైడింగ్లో ఉన్నా కూడా తప్పదు. సో బెయిల్ అయితే వచ్చే అవకాశాలు లేదు. ఇప్పుడు ఎట్లాగో బెయిల్కి ముందస్తు బెయిల్కి పిటిషన్ వేశారు కాబట్టి ఆయన వన్ వీక్ మళ్ళీ పెండింగ్ పడింది, వాయిదా ఇచ్చారు.
ఓకే. అవును అవును
సో దాని తర్వాత కూడా ఆయనకు వస్తుంది అనేది నమ్మకం లేదు.
అవును
ఎందుకంటే ఇప్పుడు స్కాములు ఇరుక్కున్నాం కదా అని ముందస్తు బెయిల్కి వెళ్ళిపోతే ఇచ్చేస్తుందా?
అవును
ఇవ్వటానికి లేదు, అవకాశం కూడా లేదు. అట్లా ఇస్తూ ఉంటే ప్రతి వాళ్ళు స్కాములు చేస్తుంటారు, బెయిల్ మీదనే తిరుగుతూ ఉంటారు, సంవత్సరాలు గడిపేస్తూ ఉంటారు సంవత్సరాలు గడిపేస్తుంటారు తిన్న సొమ్ముతోనే వీళ్ళు ఏదైతే స్కాములు చేసిన సొమ్మే ఖర్చు పెడుతుంటారు.
అవును. మళ్ళీ బయటకు వచ్చేస్తారు. అవును అవును.
సో వీళ్ళు న్యాయవాదులకి కానివ్వండి, వీళ్ళకందరికీ కూడా వాళ్ళే ఖర్చు పెడుతుంటారు.
ఓకే ఓకే.
సో ఇది రొటీన్ అనేది అది కరెక్ట్ కాదు. సో అరెస్ట్ అవుతారు, ఆయన చేసిన స్కాముల మూలాన ఎట్లాగైనా మనం అరెస్ట్ అవుతాం. సో దీని మూలాన ఎన్ని రోజులు హైడింగ్లో ఉండటానికి కుదరదు. సో బయట తిరగలేరు. సో విచారణకైతే ఎదుర్కోవాలి, ఎప్పటికైనా ఎదుర్కోవాల్సింది, అదేదో ఇప్పుడే ఎదుర్కొంటే పోద్ది కదా అనేది ఒక ఆలోచన ఉంటుంది. సో రేపు పన్నెండు గంటలకి వస్తాను అని ఆయన పంపించటం కానివ్వండి, మెసేజ్ పంపించడం కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఎప్పటికైనా తప్పదు కాబట్టి ఆయన వెళ్తున్నారు.
ఓకే.
సో అది వేరే. ఇంకొకటి ఏంటంటే దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏం జరిగింది అనేది అయితే బయట వస్తుంది.
అవును.
సో దీని వెనకాల చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. సో ఈ పెద్దవాళ్ళు ఎవరెవరు ఉన్నారో అన్నీ బయట వస్తాయి. సో దానిలో మెయిన్ అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ ఏదైతే ఉందో, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారైనా సరే, ఆ కోటరీకి సంబంధించిన వాళ్ళైనా సరే, వీళ్ళందరూ బయట వచ్చే అవకాశం ఉంది రేపు పొద్దున.
ఓకే.
ఈయన ఎందుకంటే ఇప్పుడు ఈయన తిన్న ఇన్ని లక్షల కోట్లకి ఆధారాలు పక్కా చూపెట్టాలి, ఎవరెవరి మీద ట్రాన్స్ఫర్ అయింది, ఎక్కడెక్కడికి వెళ్ళింది.
అవును.
ఎందుకంటే మనం చూస్తే ఐదు సంవత్సరాల వరకు కూడా ట్యాక్స్ లేదు, లిక్కర్కి అయితే అసలు గవర్నమెంట్ ట్యాక్స్ పే చేయలేదు.
అవును.
సో ఆ ట్యాక్స్లు పే చేసింది ఆరు వందల కోట్లే అని అంటున్నారు.
అవును.
సో మీ అంటే ఒక ఐదేళ్ళకి ఎన్ని ఎన్ని లక్షల కోట్లు ట్యాక్సులు పే చేసి ఉంటారు. జనరల్గా అయితే పే చేయాల్సింది ఉండి ఉంటుంది, కానీ వీళ్ళు ఎక్కడా పే చేసిందే లేదు.
అవును.
సో ఆరు వందల కోట్లకే అక్కడ కనపడుతుంది, మిగతాది ఏమైంది? సో ఇదంతా ఎవరెవరు కలిసి చేశారు? ఇప్పుడు విజయసాయి రెడ్డి గారితో ఆ సిట్టింగ్లో అంటే వాళ్ళ ఇంట్లో రెండు సార్లు సిట్టింగ్ జరిగింది. ఆ రెండు సార్లు సిట్టింగ్ జరిగినప్పుడు ఎవరెవరు ఉన్నారు, దాని తర్వాత ఆ రెండు సార్లు అక్కడ ఆయన ఇంటి ముందు ఆయన ఇంట్లో జరిగింది కాబట్టి ఆయన రెండు సార్లు గురించి చెప్పారు. తర్వాత ఎక్కడెక్కడ సిట్టింగ్ జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆ సిట్టింగ్లో ఎవరెవరు కూర్చున్నారు, ప్రతి ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి ఒక జిల్లా గురించే చెప్తున్నారు, ఇంకా మిగతా జిల్లాల్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఈ నిధులన్నీ కూడా ఎక్కడికి తరలించారు, ఈ అంటే ఫైనల్ ఎండింగ్ ఎవరి దగ్గర ఉంది, అది ఆయన దేశం దాటిచ్చాడా, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి తెలియాల్సింది. సో ఇవన్నీ పక్కా ఎవిడెన్స్తో ఆయన్ని మనకు క్లియర్ కట్గా తెలియాలంటే ఫస్ట్ ఈయన మీద ఇంత ఈయన వచ్చి ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈయన ఖచ్చితంగా కూడా అటెండ్ అవ్వాల్సింది. అటెండ్ కాకపోతే అరెస్ట్ చేస్తారు. సో ఆ బాధ ఎందుకు, అందుకే అరెస్ట్ అయ్యారు.
అయితే మరి లిక్కర్ స్కామ్కి సంబంధించి అంటే విజయసాయి రెడ్డి గారు కానీ లేకపోతే కసిరెడ్డి గారు కానీ పక్కన పెడితే అసలు మిథున్ రెడ్డి గారు పిక్చర్లోనే లేరు, తర్వాత పిక్చర్లోకి వచ్చారు. దీని గురించి ఏమంటారు మ్యామ్?
మిథున్ రెడ్డి గారు కూడా యాక్చువల్లీ ఉన్నారు, గతంలోనే కూడా ఉన్నారు.
ఓకే,
అంటే ఆయన గురించి ఐదు వేల కోట్లు అనేది ఫస్ట్ అతని గురించే బయట వచ్చింది. సో తర్వాత వెయ్యి కోట్లు అనేది ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిందనేది కూడా గత రెండు రోజులుగా చెప్తూనే ఉన్నారు. సో ఆయన ఆల్రెడీ అటెండ్ అవ్వటం అయింది. ఆయన ఏం చెప్పాడు అనేది ఇంకా బయట పబ్లిక్గా ఇంకా చెప్పలేదు. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు వచ్చి నాకు సంబంధం లేదు అది కూడా చెప్తున్నాడు. Raj kasireddy చాలా ఫ్రాడ్, మంచి వ్యక్తి కాదు అనేది ఆయనే చెప్పాడు.
అండ్ కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఒక విమర్శ చేశారు. విమర్శ అంటే దూషించారు vijaysai reddy గారిని. అండ్ ఇంకొకటి ఏంటంటే నిన్నటిదాకా వర్షన్ వేరే ఉన్న vijaysai reddy గారిది ఇవాళ నుంచి లైక్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు, మళ్ళీ బీజేపీలోకి లైన్ క్లియర్ అవుతుందా, దీనికి అన్నిటికీ రంగం సిద్ధం అవుతుందా అనే టాక్ కూడా కొత్తగా మనకి వినిపిస్తుంది.
అంటే విజయసాయి రెడ్డి గారు ఆయన గతంలో మనకు తెలిసిందే, ఆయన అవకాశాలు రాజకీయ పరంగా ఉంటుంది. ఎందుకంటే గతంలో రాజకీయాల్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ రోజున కసిరెడ్డి గారి గురించి చెప్తున్నారు అంటేనే ఆయనకి ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట బెన్ అంటే రాజకీయాల్లో రావటం అనేది ఆయన రీప్లాన్ ప్లాన్ చేసుకునే ఉండుంటారు. చేసుకోపట్టే ఈ రోజున బయట బహిరంగంగా వచ్చి ఆయన చెప్పటం కూడా ప్రెస్ మీట్లలో చెప్పటం కూడా జరిగింది. ఆయన ప్రెస్ మీట్లో కూడా ఆయన కూడా చెప్పారు, ఎందుకంటే తిప్పి రావచ్చే రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టు కూడా హింట్ ఇచ్చారు కూడా. సో దాని మూలన అది పెద్ద తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఆయన రైతుగా ఉంటాడన్నప్పుడే జనాలు ఆశ్చర్య ఆశ్చర్యపోయారేమో కానీ ఇప్పుడు తిప్పి ఆయన పొలిటికల్గా వస్తాను అని అన్నప్పుడు ఎవరు పెద్ద దాని గురించి పట్టి అంత ఆశ్చర్యపోవాల్సింది కూడా ఏం లేదు. ఆయన ఆయన నేచర్ అదే అనేది ముందే గెస్ట్ చేశారు అందరూ.
ఓకే.
సో ఆయన ఇప్పుడు నేను ఇన్ని సంవత్సరాలు రైతు ఇదిగా ఉండి రాజకీయ నాయకుడుగా ఉండి రాజకీయాల్లో అనుభవం ఉండి ఒక పార్టీకే ఏ టూగా ఉండి ఒక పార్టీకే ఏ టూగా ఉండి అట్లాంటప్పుడు ఆయన నేను రాజకీయ సన్యాసం తీసుకొని నేను రైతుగా ఉంటాను అని ఎలా అనుకుంటాం?
కానీ నిన్నటి వరకు అయితే వేరేలా మాట్లాడారు కదా, అసలు ఎంట్రీ గురించే మాట్లాడలేదు. ఇవాళ మాత్రం ఎంట్రీ ఇస్తున్నట్టు బీజేపీలోకి ఎంటర్ అవుతున్నట్టయితే ఒక టాక్ అయితే వినిపించింది. టోటల్గా డిఫరెంట్ వర్షన్ తెలుస్తుంది నిన్నటికి ఇవాళకి.
అంటే ఆయన ప్రతి విషయం కూడా ఇక్కడ చెప్తూనే ఉన్నాడు ఫస్ట్ నుంచి కూడా. అంటే కసిరెడ్డి గారి గురించే కావచ్చు, అవినాష్ గారి గురించే కావచ్చు, మిథున్ రెడ్డి గారి గురించి నాకు తెలియదు అనటం కానివ్వండి.
అవును.
ఇప్పుడు నే ఖచ్చితంగా ఇంకొక విషయం కూడా, మిథున్ రెడ్డి గారు కూడా మారిపోవచ్చు. ఏ పార్టీ అయితే ఇప్పుడు చెప్తున్నారో అదే పార్టీకి ఆయన కూడా వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు ఏ వన్ ఏ టూగా విజయసాయి రెడ్డి గారిని అనుకోవచ్చా, లేకపోతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని అనుకోవచ్చా?
అంటే లిక్కర్ కేసులో అయితే ఎక్కువ భాగం ఆయనకి సంబంధం లేదనేగా చెప్తున్నారు విజయసాయి రెడ్డి గారికి.
అవును.
నాకు సంబంధం లేదనే చెప్తున్నారు. ఆయన ముందు జరిగిన విషయాల గురించి ఆయన చెప్పడానికి వచ్చాను, నాకు దాంతో సంబంధం లేదు అని చెప్తున్నాడు.
నిజంగానే సంబంధం లేదంటారా మామూలు?
నిజ అది సంబంధం లేదనేది ఆయన చెప్తున్నాడు. సో ఇప్పుడు విచారించాల్సిన వ్యక్తి ఎవరినైతే ఆయనకి Raj KasiReddy గారిని విచారించాలి కాబట్టి ఆయన వర్షన్ ఏం చెప్తారు అనేది ఉంటుంది.
అవును. ఓకే.
సో అది అది కూడా కాకుండా విజయసాయి రెడ్డి గారు ఇంకో మాట అన్నారు, ఆయన రాజకీయాల్లోకి తీసుకొచ్చింది నేను, నేనే అతన్ని పరిచయం చేశాను, సో ఆయన మంచి వ్యక్తి కాదు అని చెప్పి ఆయన బహిర్గతంగా ఓపెన్గా చెప్పారు కూడా విజయసాయి రెడ్డి గారు.
ఓకే. ఓకే.
అంటే కసిరెడ్డి గారి గురించి చెప్పారు.
ఓకే.
చెప్పినప్పుడు ఇప్పుడు వాళ్ళిద్దరిలో డిఫరెంట్ ఒపీనియన్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
కాకపోతే దీనిలో మెయిన్ కర్త క్రియ అని అన్నప్పుడు ఎవరంటే కసిరెడ్డి గారు అనేది అందరికీ తెలిసిన విషయం.
ఓకే.
సో ఖచ్చితంగా ఆయనే ఇన్వాల్వ్ అవ్వాలి, ఆయన ఆయనే ఇన్వాల్వ్ చేస్తారు.
ఓకే.
ఆయన త్రూనే ఇంకా కొన్ని విషయాలు తెలియాల్సింది కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే. నమస్తే మ్యామ్.
నమస్తే.